OTT ఈ మధ్య కాలంలో కొన్ని సినిమాలు థియేటర్స్లో అంతగా అలరించకపోయిన ఓటీటీలో మాత్రం ప్రభంజనాలు సృష్టిస్తున్నాయి. నితిన్, శ్రీలీల, వార్నర్ ముఖ్య పాత్రలలో రూపొందిన రాబిన్హుడ్ చిత్రం థియేటర్స్లో అంతగా అలరించలేకపోయింది. కానీ ఈ మూవీకి ఓటీటీలో మాత్రం అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఓ Bollywood చిత్రం కూడా థియేటర్లో డబుల్ డిజాస్టర్గా మిగిలింది. కానీ ఓటీటీలో గత్తర లేపుతుంది. మరి ఆ చిత్రం మరేదో కాదు, Bollywood లో తెరకెక్కిన Bell Bottom. Akshay Kumar హీరోగా నటించిన ఈ సినిమా రూ. నూట యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన విడుదలైన ఈ Spy Thriller మహమ్మారి ఆంక్షల మధ్యే విడుదలైంది. సినిమా ఇండస్ట్రీని తిరిగి కోలుకునేలా చేసేందుకు బ్రేవ్ స్టెప్గా ముందుకు వచ్చిన ఈ సినిమాకి ప్రేక్షకుల నుండి సరైన రెస్పాన్స్ రాలేదు. Bell Bottom మొదటి రోజున కేవలం రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు సంపాదించింది. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభైల నేపథ్యంలో రూపొందగా ఇందులో వాణి కపూర్ అక్షయ్ భార్యగా యాక్ట్ చేసింది. హుమా ఖురేషి, ఆదిల్ హుస్సేన్, అనిరుద్ దేవ్ కూడా కీలక పాత్రల్లో ఆకట్టుకున్నారు. ఈ సినిమా ప్రముఖ OTT సంస్థ అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రస్తుతం స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఓటీటీలో ఈ సినిమా ప్రేక్షకులను విశేషంగా ఆట్టుకుంటుంది. Bell Bottom మూవీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం హైజాక్ అయిన ఘటన ఆధారంగా రూపొందిన Spy Thriller. బందీలను రక్షించడానికి పనిచేసే ధైర్యవంతుడైన RAW research and analysis wing agent పాత్రలో Akshay Kumar నటించారు. ఇందులో Lara Dutta మాజీ ప్రధానమంత్రి ఇందిరా గాంధీ పాత్రలో నటించింది. రంజిత్ ఎం తివారీ దర్శకత్వం వహించిన బెల్ బాటమ్ ను పూజా ఎంటర్టైన్మెంట్, ఎంఏ ఎంటర్టైన్మెంట్ ఆధ్వర్యంలో వాషు భగ్నాని, జాకీ భగ్నాని, దీప్శిఖా దేశ్ముఖ్, మోనిషా అద్వానీ, మధు భోజ్వానీ, నిఖిల్ అద్వానీ నిర్మించారు. ఓటీటీలో ఈ చిత్రాన్ని చూసి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తున్నారు. Amazon Prime Video India director, content head Vijay Subramaniam మాట్లాడుతూ, ఈ సినిమాను ప్రేక్షకులు చాలా బాగా ఆదరించారు. ఈ కథను ప్రపంచంలో ఉన్న ప్రేక్షకుల వద్దకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. మంచి స్క్రిప్ట్, అదిరిపోయే పర్ఫార్మెన్స్తో ఈ చిత్రం ఉంటుంది. మా కంటెంట్ లైబ్రరీలో అద్భుతమైన సినిమాల్లో ఒకటిగా నిలిచింది అని చెప్పుకొచ్చారు.